ప్రధాని పర్యటనలో భద్రతా లోపం, తప్పుడు పాసులతో మోడీకి దగ్గరగా దుండగులు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలం పర్యటనలో భద్రతా వైఫల్యం అయితే కనుక కలకలం రేపుతోంది. ప్రధాని భద్రతా వలయంలోకి అనధికార వ్యక్తులు ప్రవేశించారని వార్తలు వస్తున్నాయి. వీఐపీ పాసులను ట్యాంపరింగ్ చేసి ఇద్దరు వ్యక్తులు ప్రధానికి దగ్గరగా వెళ్లినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై ఇప్పుడు బీజేపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఇంకా అధికారికంగా ఈ విషయంపై పోలీసులు అయితే కనుక వివరాలు వెల్లడించలేదని చెప్తున్నారు. కాగా గతంలోనూ ప్రధాని పర్యటనలో ఇలాంటి భద్రతా లోపాలు జరిగాయి. పంజాబ్లోని ఓ ఫ్లైఓవర్లో దాదాపు 20 నిమిషాల పాటు ప్రధాని ఆగిపోవాల్సి వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల శ్రీశైలం పర్యటనకు వచ్చిన విషయం తెలిసిందే. గత కొద్ది రోజుల క్రితం, 2-3 రోజుల క్రితం శ్రీశైలం పర్యటనకు అయితే వచ్చారు. మల్లికార్జున స్వామిని దర్శించుకొని కర్నూలు పట్టణ సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. అయితే ఈ పర్యటనలో భద్రతా లోపం జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సభ ముగిసిన తర్వాత ప్రధాని మోదీకి వీడ్కోలు పలికే సమయంలో పాసుల జాబితాలో లేని వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి ప్రవేశించినట్లు గుర్తించారు. ఈ విషయం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. అత్యంత భారీ భద్రత ఉన్నా కూడా ఇలా జరగడం అనేది అనేక అనుమానాలకు తావిస్తుంది. శ్రీశైలంలోని సున్నిపెంట హెలీప్యాడ్లో ప్రధాని మోదీకి వీడ్కోలు పలికే సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు సమాచారం. ఇతరుల పేర్లతో ఉన్న పాసులతో ఇద్దరు వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి వచ్చారని చెప్తున్నారు. బీజేపీ నేతలు విశ్వరూపాచారి, తూముకుంట శివారెడ్డి పేర్లతో ఉన్న పాసులతో ఇద్దరు వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి ప్రవేశించారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వారిని వెంకటేశ్వర్లు, బాలముని అనే వ్యక్తులుగా పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం వీరి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా నిందితులిద్దరూ వీఐపీ పాసులు దక్కించుకుని వాటిని ట్యాంపరింగ్ చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ ఘటనపై వివరాలను పోలీసులు అధికారికంగా ఇంకా వెల్లడించలేదు. కాగా కర్నూలు జరిగిన మోదీ సభలో అపశృతి జరిగి ఒకరు మృతి చెందిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ భద్రతా లోపం విషయం అనేది తీవ్ర కలకలం సృష్టిస్తోంది. అత్యంత భారీ భద్రత ఉంటే ప్రధాని పర్యటనలో ఇలాంటి ఘటన జరగడం అనేది అనుమానాలకు తావిస్తోంది. అయితే ఈ విషయంపై ఇప్పటికీ బీజేపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్తున్నారు. ఒకవేళ వీరు ప్రధానికి మరింత దగ్గరగా వెళ్ళి ఉంటే ఏం జరిగి ఉండేదో అనే ఆందోళన నెలకొంది. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు అయితే జరిగాయి. 2022లో పంజాబ్లో ఆందోళనకారులు రహదారిని తెగ నిర్బంధించారు. దీంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దాదాపు 20 నిమిషాల పాటు ఫ్లైఓవర్పై చిక్కుకుపోయారు. చివరకు ఎస్పీజీ అవసరమైతే బుల్లెట్లు ప్రయోగించడానికి అనుమతి కూడా కోరిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. దీంతో మోదీ తన పర్యటన రద్దు చేసుకోవాల్సి వచ్చిందని సమాచారం. అయితే ఈ ఘటనపై కేంద్ర హోంశాఖ ఆగ్రహం వ్యక్తం చేసింది. అప్పట్లో ఈ ఘటన పెద్ద రాజకీయ దుమారం రేపింది. నిజానికి చూస్తే ప్రధానమంత్రి 1988లో ఏర్పడిన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అత్యంత భద్రత అయితే ప్రధానికి కల్పిస్తుంది. ఈ గ్రూప్ బ్లూ బుక్లో ఉండే రూల్స్ అయితే పాటిస్తుంది. ప్రధాని పర్యటన కొన్ని రోజుల ముందే ఆ రాష్ట్ర పోలీసులు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో సమావేశాలు జరుగుతాయి. అందులో ప్రతి చిన్న విషయం గురించి చర్చిస్తారు, అవసరమైన చర్యలు తీసుకుంటారు. విదేశీ పర్యటనలోనూ ప్రధానికి ఎస్పీజీ భద్రత కల్పిస్తుంది. కాగా ప్రధాని మోదీకి 5 అంచెల భద్రత ఉంటుంది. ప్రధానికి అతి దగ్గరగా దుర్భేద్యమైన ఎస్పీజీ బాడీగార్డ్స్ ఉంటారు. ఆ తర్వాత ఎస్పీజీ కమాండ్స్ ఉంటారు. తర్వాత వలయంలో ఎన్ఎస్జీ కమాండ్లు ఉంటారు.
తర్వాత వారందరూ కూడా రక్షణ కవచంగా ఉంటారు. ఆ తర్వాతి వలయంలో పారామిలిటరీ దళాలు రక్షణ కల్పిస్తాయి. చివరగా లోకల్ పోలీసులు అయితే ఉండడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఎంత భద్రత ఉన్నప్పటికీ కూడా వీళ్ళు పాసులు ట్యాంపరింగ్ చేసి ఈ భద్రతా వలయంలోకి ప్రవేశించారనే విషయం అయితే ప్రస్తుతం కలకలం రేపుతోంది.